హాయ్ హలో గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే వరలక్ష్మి పూజ అయితే మమ్మీ నేను చేస్తున్నాం ఇద్దరం కలిసి. ఆ మమ్మీ అయితే పూజ కాడ అయితే సదురుతుంది. ఆ స్వీట్స్ అవన్నీ చేసేసింది మమ్మీ. ఇప్పుడైతే పూజ కాడ సదురుతుంది. మామిడి కొమ్మలు అన్నీ అయితే పెట్టేసాము. ఇగోండి ఆల్రెడీ సగం అవుతుంది. ఇంకా స్వీట్స్ అవన్నీ చేసేసింది మమ్మీ. స్వీట్స్ అయితే పరమన్నం పరమన్నం పోలేలు అండ్ వడ. నెక్స్ట్ దేవునికి అయితే పులిహోర ఉండి సిరా, ఐదు రకాలు అయితే చేసాము. శనగలు అయితే నానబెట్టింది దేవునికి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇప్పటివరకైతే మా అమ్మాయి మాట్లాడిందండి, మా అమ్మాయి వీడియో తీసింది. నేనైతే మాకున్నంతలో అమ్మవారి పూజకు ఈ విధంగా రెడీ చేస్తున్నానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు.
చక్కగా ముగ్గు తులసమ్మకి ముగ్గు వేసేసాము.
మా అమ్మాయి అయితే ఈరోజు నేనే వీడియో తీస్తాను, నేనే మాట్లాడతాను అమ్మ అని చెప్పింది. సరే అన్నాను.
చెంబునైతే రెడీ చేసాము. ఇవ్వండి మొత్తం అయితే సర్దేసాము. ఆవులు గోమాతలు మమ్మీ అయితే సదురుతుంది.
ఇట్లా పెడితే బాగుంటుంది, కింద పడే.
దీపాలు అవన్నీ పెట్టేస్తుంది మమ్మీ. పైసలు కాయిన్స్ అన్నీ. ఇప్పుడైతే మమ్మీ అయితే సదిరేసింది. మేమైతే ఇప్పుడు రెడీ అవుతాము. అంటే మమ్మీ శారీ, నేను ఓ డ్రెస్ ఆర్ ఫ్రాక్. ఇప్పుడైతే రెడీ అయితే అయినాము. ఇక ఎప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాము, చూసేద్దాం.
ముందుగా అయితే నేను పసుపు వినాయకుని అయితే చేస్తున్నానండి. పసుపు వినాయకునికి పూజ చేసిన తర్వాత అమ్మవారి పూజ అయితే చేస్తానండి. కరెంట్ అయితే పోయిందండి, అందుకే చీకటిగా ఉంది. నైవేద్యానికి చేసినవైతే మా అమ్మాయి ఆల్రెడీ చెప్పేసింది, చూపించింది కూడా.
చక్కగా వరలక్ష్మిని రెడీ చేసాము.
బొబ్బట్లు వడలు అయితే కొన్ని కొన్ని చేస్తానండి, మళ్ళీ తర్వాత చేస్తానని. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవారైతే ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అబ్బా. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.
కథ అయితే వినాలి.
అమ్మవారి పూజ కథ అయితే విన్నామండి. పూజ అయితే పూర్తయిందండి. మా పూజ అయితే ఈ విధంగా చేసుకున్నామండి. మీరందరూ కూడా నమస్కారం చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకున్నాను. ఉన్న రూమ్లు అయితే మూడే రూములు కదండి, చిన్నగా ఉన్నాయి కదా. ఇంకా సింక్ పక్కనే ఖాళీ ప్లేస్ ఉంది, పైన అయితే పూజ గది ఉంది కదా అండి. ఇంకా కిందనే నేను అన్ని పెట్టి ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. పూజ అయితే పూర్తయిందండి. అమ్మవారికి వాయనం ఇచ్చేసాను, నైవేద్యం పెట్టేశాను, ఇంకా చీర గాజులు అన్నీ పెట్టేశానండి. ఇలాగైతే ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. వెళ్ళొస్తానండి, బాయ్.